Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు సోమవారం కదా, ఈరోజు మనం శివయ్యని దర్శించుకుందాము. శివయ్యని దర్శించుకోవాలంటే ముందు మనం నంది నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. అందుకని ముందు నందీశ్వరుడి నుంచి స్టార్ట్ చేద్దాము. నందీశ్వరుడు నంది కొమ్ముల నుంచి చూస్తే ముందు మనకి శివయ్య కనిపించాలి. ఇదిగోండి శివయ్య. అదే చిన్నగా శివయ్య దగ్గరికి వెళ్దాం. ఇంకా ఓం నమ శివాయ అంటూ శివయ్య నామస్మరణ చేసుకుంటూ శివయ్య దగ్గరికి వెళ్దాము. ఈ గుడి ఇది వచ్చేసరికి గుంటూరు జిల్లాలోని ఉప్పరపాలెం అనే ఊరిలో ఉంది. చుట్టూరు నీళ్లు, మధ్యలో శివయ్య. చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా శివయ్య ఎంత బాగుందో శివయ్య విగ్రహం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Thanks for watching my video.